మిత్రులారా, మనకి ఈ వాట్సాప్ స్టోరీలు, ఫేస్బుక్లో కథనాలు ఇవన్నీ చాలా ఆసక్తికరంగా కనిపిస్తూ ఉంటాయి, వినిపిస్తూ ఉంటాయి. మీకు ఈ చిక్కటి రాత్రిపూట నేను ఒక అలాంటి ఒక స్టోరీని మీకు చెప్తాను. ఇది దాదాపు చాలామంది చదివే ఉంటారు, వినే ఉంటారు. ప్రధానమంత్రి మోడీ గారి మీద హత్యా ప్రయత్నం జరిగింది. దానిని కుట్రపూరితంగా చేసినటువంటి ఆ కుట్రని రష్యా అధ్యక్షుడు పుతిన్ తన ఆధ్వర్యంలోనే దాన్ని తుత్తునీలు చేశారు అనేది. వాస్తవంగా అసలు ఇలాంటి స్టోరీలు ఎంత గొప్పగా అల్లబడతాయంటే, ముందుగా ఏదో ఒక ఇంగ్లీష్ పత్రికల్లో వచ్చినట్టుగా భ్రమ కల్పిస్తారు. ఆ తర్వాత దాన్ని తెలుగీకరిస్తారు, లేదంటే హిందీకరిస్తారు. ఎలా ఈకరించినా కూడా చివరికి ఏంటంటే వాటి సారాంశం ఒక్క ఆధారం కూడా కనపడదు మనకి. ఇది ఇలా జరిగింది అని చెప్తూనే మళ్ళీ ఇంకొక దానికి లింక్ పెడతారు. గతంలో ఇలానే భారతదేశాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు జరిగాయి, ఇప్పుడు మన ప్రియతమ ప్రధాని మోడీ గారి మీద కూడా అలాంటి కుట్ర సిద్ధాంతమే ఒకటి బయటపడింది అని ముక్తాయింపు వాక్యాలు ఇంకా రకరకాలుగా ఉంటాయి. అసలు ఆ స్టోరీ ఏంటి అంటే, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్కో సదస్సులో మన ప్రధానమంత్రి మోడీ గారిని కలిశారు. స్కో అంటే Shanghai cooperation summit, short form అన్నమాట. ఇది చన్ సారీ చైనాలో జరుగుతుంటుంది, తియాంగ్జిన్లో. దీనిని ఆయనే జిన్పింగ్ గారే నిర్వహించారు. చైనాలో ప్రధానమంత్రి మోడీ గారితో పాటు మరికొన్ని దేశాలు, అంటే దాదాపుగా ఒక పదిహేను దేశాలు. నేను చాలా తక్కువ సంఖ్య చెప్పాను, మొత్తం సంఖ్య మీరు ఇంకా ఎక్కువే ఉంటాయి. ఈ దేశాల సదస్సుల అంటే ఈ సమావేశంలో ప్రధానమంత్రి మోడీ గారు మన భారతదేశం నుంచి అయితే పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా ఉన్నారు అక్కడే. అక్కడ వ్లాదిమిర్ పుతిన్ గారు ఒక ప్రత్యేకంగా ఒక కారులో తన సమావేశ మందిరానికి మోడీ గారిని కూడా తీసుకెళ్ళినట్లుగా ఆగస్టు ముప్పైవ తారీఖున మనం కొన్ని కథనాలు చూసాం. దానిని దీనిని లింకప్ చేశారనమాట. అది ఎలానో చూడండి. అంటే నేను ఇంకొద్దిగా టెంపో పెంచుతాను. సడన్గా ఒక కారు వచ్చి లిమోజైన్ అది చక్కర్లు కొడుతూ ఉన్నది. అది ఎవరిదయ్యా అంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ది. ఆయన ఆంతరంగిక భద్రతా సలహాదారులు అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఇంతకీ ఆయన ఎందుకు ఇంకా కిందకు దిగడం లేదని ఆలోచిస్తూ ఉన్నారు. ఆ సమయంలో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అనూహ్యంగా తన వాహనంలోకి ఎక్కించుకున్నారు ఆయన. చుట్టూ ఉన్న వాళ్ళు ఆశ్చర్యం, ఇదేంటిది, ఇది ప్రోటోకాల్కి విరుద్ధం కదా అనుకున్నారు. అయినా సరే ఎక్కడా తగ్గలేదు. ఇద్దరూ కలిసి అదే లిమోజైన్ లాంటి ఒక రష్యా అధ్యక్షుడి వాహనంలోనే ప్రధానమంత్రి మోడీ గారితో ఒక అరగంట సేపు ఆయన హోటల్ రూమ్లో ఎక్కడైతే చెన్నై సారీ చైనాలో ఎక్కడైతే వ్లాదిమిర్ పుతిన్కి కేటాయించారో ఆ భవంతి చుట్టూనే చక్కర్లు తిరుగుతూ ఉన్న తప్పితే లోపలికి వెంటనే వెళ్ళలేదు. ఈ అరగంటలో ఏం జరిగింది ఏం జరిగింది అంటే చాలా ముఖ్యమైన సమాచారమే ప్రధానమంత్రి మోడీ గారికి పుతిన్ అందజేశారు. దానిని అందుకున్న ఆయన కాసేపు సీరియస్గా ఆలోచించారు. ఆ తర్వాత సమావేశ మందిరంలోకి వెళ్ళి ఈ మధ్యకాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న సుంకాలు వాటి గురించి చర్చించారు. రష్యా ఉక్రెయిన్ మీద చేస్తున్నటువంటి దాడి, ఆ యుద్ధం కారణంగా రష్యా చమురు ఎవరూ కొనుక్కోలేదు, కొనడం లేదు. ఆ సందర్భంలో యూరోపియన్ దేశాలతో పాటు బ్రెజిల్, భారత్, చైనా మాత్రమే ఈ చమురు కొనుగోళ్లను చేస్తున్నాయి. అలా ట్రంప్ భారతదేశం మీద వంద శాతం సుంకాలు, భారతదేశం నుంచి ఎగుమతయ్యే ప్రతి వస్తువు మీద వంద శాతం సుంకం విధించారు ఈ చమురు కొనుగోళ్ల ఆధారంగా. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు గనక నిలిపివేస్తే ఈ మొత్తాన్ని తగ్గిస్తాననేదే ఆయన ప్రతిపాదన. అయితే భారతదేశ ప్రజా ప్రధానమంత్రి భారతదేశ ప్రజల ప్రయోజనాలే పరమావధిగా ట్రేడ్ డీల్ కూడా కుదుర్చుకోకుండా రష్యా నుంచి చమురు కొనుగోళ్లు అనేది తమ దేశానికి అవసరమని భావించి దాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్కోలో జరిగినటువంటి ఈ సమావేశంలో చైనా, రష్యా, భారత్ మూడు కలిసి అమెరికా ప్రెసిడెంట్కి పంబ రేగ్గొట్టేలాగా ఒక సమాధానం ఇవ్వాలనుకున్నారు. ఆ దిశలో జరుగుతున్న సమావేశం కావటంతో స్కో సదస్సులో ఏం జరుగుతుందనే ఉత్కంఠ బయట ప్రపంచానికి విపరీతంగా పెరిగిపోయింది. ఈ కోణంలోనే, ఈ సమయంలోనే పుతిన్ మోదీ గారితో ఏం మాట్లాడారు, సమావేశ మందిరంలో, స్కో సమావేశ మందిరంలో ఏం మాట్లాడారు, తర్వాత సీక్రెట్గా వీరిద్దరు ఏం మాట్లాడుకున్నారు, ఇది ఆలోచన రేకెత్తిస్తున్న సమయంలో బంగ్లాదేశ్లోని ఒక మ్యారియట్ సుదూరమైనటువంటి ఒక హోటల్, ఆ హోటల్ గదిలో ఒక వ్యక్తి సీరియస్గా కూర్చొని ఉన్నాడు. అతను అమెరికన్ సిఐఏ ఏజెంట్. అతనికి అప్పగించిన పని కోసం అతను ఉద్విగ్నంగా ఎదురు చూస్తున్నాడు. అంతలోనే ఒక సమాచారం అందుకున్నారు. ఇతనిని వాస్తవానికి అమెరికన్ సిఐఏ ఒక నిర్దిష్టమైన పని అప్పజెప్పి బంగ్లాదేశ్లోని ట్రూపులకి ట్రైనింగ్ ఇచ్చే సాకుతో అక్కడికి పంపించారు. కానీ వాస్తవానికి అతనికి అప్పచెప్పిన పని వేరే. ఆ వేరే ఏమిటన్నది తెలుసుకునే లోపే సడన్గా ఒక అకస్మాత్తైన పరిణామం సంభవించింది. అతను చనిపోయి పడి ఉన్నాడు. ఇది బంగ్లాదేశ్ వర్గాల్లో తీవ్ర కలకలం రేపుతుండగానే దౌత్య కార్యాలయం నుంచి అమెరికాకి కాల్ వెళ్ళింది. వెంటనే అమెరికా నుంచి రాయబార కార్యాలయం నుంచి వారి అధికారులు వచ్చి కనీసం పోస్ట్ మార్టం కూడా చేయకుండానే అతన్ని అతని డెడ్ బాడీని తీసుకెళ్ళిపోయారు. అతని పేరు terrense_jackson. ఇంతకీ మీరు ఊహించగలరా అతను ఏం చేసి ఉంటాడో, అతనికి ఏం పని అప్పచెప్పి ఉంటాడో? అది ఖచ్చితంగా తెలియదు, కానీ అది భారతదేశ ప్రధానమంత్రిని మట్టుబెట్టడమే అనేది ఇప్పుడు గుప్పుమన్న వార్త. ఈ సమాచారము తెలుసుకున్న వెంటనే రష్యా ప్రధా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ వెంటనే మోడీ గారికి సమాచారాన్ని కోడ్ వర్డ్స్ ఆధారంలో సూచించారు. వీరిద్దరూ ఒక అరగంట సేపు కారులో ప్రత్యేకంగా భేటీ అయినది కూడా దీని గురించే అంటారు. రష్యాకు సంబంధించిన కేజీబీ అంటే ఒకప్పుడు కేజీబీగా పిలిచే ఈ ఎఫ్సిబి ఈ గూఢచార సంస్థ, అలానే భారతదేశానికి సంబంధించిన రా, ఈ రెండు కలిసి ఈ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి సిఐఏ ఏజెంట్ని మట్టుబెట్టాయి అనేది ప్రస్తుతానికి అనధికారికంగా వినిపిస్తున్నటువంటి వార్త. అయితే మనకి వ్లాదిమిర్ పుతిన్ గురించి ఇక్కడ కొద్దిగా చెప్పుకోవాల్సి ఉంటుంది. నోవెల్ని సహా ప్రతిపక్ష నేతలు రష్యాలో ఎప్పటికప్పుడు అనుమానాస్పద స్థితుల్లో మరణిస్తుంటారు. దానికి కారణం పుతిన్కి కానీ పుతిన్ ప్రభుత్వానికి కానీ ఎదురు చెప్తే వెంటనే వారికి దక్కే శిక్ష ఇదని చెప్తూ ఉంటారు. అప్పట్లో ఉక్రెయిన్ మీద దాడి చేసిన వాగ్నర్ గ్రూపుకి సంబంధించిన చీఫ్ కూడా ఇలానే ఒక విమాన ప్రధా ప్రమాదంలో మరణించారు. దానికి కారణం వ్లాదిమిర్ పుతినే అంటారు. వ్లాదిమిర్ పుతిన్ ఒక నియంత, తన దారికి అడ్డొస్తే ఎవరినైనా తొలగిస్తారని చెప్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తన స్నేహితుడు మిత్రదేశం అధినేత అనేటువంటి మోడీని కాపాడుకునే బాధ్యతను తన నెత్తిన వేసుకొని ఎమర్జెంటుగా రంగంలోకి దిగిపోయి మోదీ గారి ప్రాణాపాయాన్ని నివారించారు అనేది ఇప్పుడు అనధికారికంగా తెలుస్తున్నటువంటి ఒక వార్త సమాచారం. ఇదిగో ఇలా సాగిందనమాట ఈ కథనాలు. ఇందులో నిజమెంత అనేది మనకి అస్సలు అర్థం కాదు. ఇంకొకటి, ఎక్కడో బంగ్లాదేశ్లో హోటల్లో చంపివేయబడ్డ వ్యక్తికి ఇక్కడ చైనాలో వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అయిన ప్రధానమంత్రి మోడీ గారికి సంబంధం ఏమిటి? అక్కడెక్కడో బంగ్లాదేశ్ నుంచి కూర్చొని ఆయన ఆపరేట్ చేయదలిచాడా ఈ అసాసినేషన్ థియరీ అనేదాన్ని కూడా ఎక్కడా లాజిక్కి అందదు. బట్ ఉత్కంఠ రేపే విధంగా స్టోరీలు క్రియేట్ చేసి చేస్తున్నప్పుడు మన వాళ్ళు అదే పనిగా చూస్తుండిపోతారు. మనకి లింకులే దొరకవు ఎక్కడా కూడా. అయినా కూడా ఒక మసాలా అద్దించినటువంటి స్టోరీ వింటూ ఉంటే, చూస్తూ ఉంటే అదొక అలౌకిక ఆనందంలాగా ఫీల్ అవుతారు. కాబట్టి ఇందులో లాజిక్ వెతకకుండా మన బత్తాయిలందరూ వెంటబడుతూ చూస్తూ ఉంటారన్నమాట. ఇలాంటి స్టోరీలన్నీ మన ఇమేజ్ బిల్డప్లో భాగంగా వస్తూనే ఉంటాయి. బీహార్ ఎన్నికలు అయిపోయేలోపు ఇలాంటివి ఇంకా చాలా మనం విన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇది పూర్తిగా నిజం అని నమ్మేవాళ్ళని నమ్మనేయండి, నమ్మని వాళ్ళని అలా వదిలేయండి.